C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు విఠల్ నాయక్ అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం శాంతినగర్లోని వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విఠల్ నాయక్ పాల్గొని ముస్లింలకు పలహారాలను తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయడం మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలుస్తాయని అన్నారు. పవిత్ర రంజాన్ పండుగను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో hospital M D doctor Chander Naik, doctor Raju, ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
धनिया आगे बढ़ाओ भाई, धनिया आगे बढ़ाओ इधर। इधर आगे बढ़ाओ, ऊपर में धनिया। ये बैटरी। का इंतजाम रखे हमारे हॉस्पिटल के जो यहाँ के एम डी है, इसके जो ओनर है हमारे कमाक साहब और उनके पार्टनर चंदूलाल साहब और उनकी सारी टीम, जिसमें हमारे मोहल्ले के बड़े बुजुर्ग हजरात जैसा कि रजानी भाई रहने दो, अपने दुबई बाबा रहने दो और सारे हजरात गफ्फार भाई हैं, हर कोई और यहाँ की पूरी डॉक्टरों की टीम सब मिलकर इसका मैसेज यही है कि मीठा नायक साहब कभी भी उन्होंने कौन सा भी कास्ट को हर हमेशा उन्हें एक साथ देखते हैं। यहाँ खुले जब भी सबको उसी तरीके से यहाँ इंतजाम में रखे थे और ये बोलते हैं हमारी मुस्लिम बस्ती है, उसी के हिसाब से यहाँ पे इफ्तार का भी इंतजाम रखे। मैं आपका शुक्रिया अदा करता हूँ कि इतने अच्छे हॉस्पिटल में उन्होंने इतना अच्छा इफ्तार अरेंज करे। शुक्रिया मीठा नायक साहब।
चलो ठीक है,
ओके, जानी मत।
ఈరోజు తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తాండూరు మన రంజాన్ సందర్భంగా మైనార్టీ సోదరులకు మా యొక్క హాస్పిటల్ తరపు నుంచి ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు మా నా- నా పార్ట్నర్స్ అయిన డాక్టర్ చంద్రలాల్ గారు, అదేవిధంగా మరి మా డాక్టర్ రాజునాయక్ గారు, మా యొక్క బిల్డింగ్ ఇంజనీరు ముక్తార్ సార్, మా తమ్ముడు ఇందార్ బాబా, రజాబాయ్ అందరూ కూడా ఈరోజు రంజాన్ చివరి శుక్రవారం. చివరి శుక్రవారం అంటే చాలా మంచి రోజు. దాదాపుగా నలభై ఒక రోజు మరి రంజాన్ మాసంలో కూడా దీక్ష చేసుకుంటూ ప్రతి ముస్లిం సోదరులు అందరూ కూడా భగవంతుడికి ప్రార్థించు ఈ ప్రపంచంలో ఉన్న మానవులు అందరూ కూడా సుఖ సంతోషంతో జీవనం గడపాలి. దాంతోపాటు ఆరు ఆరోగ్యం కూడా మనం అందరం ఉండాలి. మరి అందరూ కూడా ముందుగా తాండూరు పట్టణంలో కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.